హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to V20 TV. నేను మీ బంగారాజు. సో మొత్తానికైతే Bigg Boss 8 second week nomination జరిగింది అండ్ సెకండ్ వీక్ ఎలిమినేషన్ కూడా ఇలా అయితే జరిగిపోయింది. ఓకే, సో ఈసారి అయితే సెకండ్ వీక్లో ఏంటంటే ఒకటి, సో మనం ప్రతిసారి ఏ సీజన్ అయినా సరే ప్రతిసారి ఏంటంటే ఏమంటారు, సో ఆడియన్స్ పెట్టిన ఓటింగ్ల ప్రకారం సో ఆ కంటెస్టెంట్ని బయటకు పంపించారు. సో ఇప్పుడు ఏంటంటే మన వాళ్ళు అంటే లాస్ట్లో అంటే లీస్ట్లో ఉన్న వాళ్ళు లాస్ట్కి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరిలో ఎవరు ఉండాలి ఎవరు పోవాలనుకుంటున్నారో అక్కడ ఉన్న హౌస్ మేట్సే సో డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఓకే, సో అయితే లాస్ట్ వచ్చేసి ఆదిత్య ఓం గారు అండ్ శేఖర్ భాష ఉన్నారు. సో వీళ్ళిద్దరిలో ఉన్నప్పుడు అండ్ అందరు కూడా మన ఆదిత్య ఓంకే సో ఓట్లేసి గెలిపించుకొని అంటే లోపల తీసుకుపోయారు, శేఖర్ భాషని బయటికి నూకేసారు. చలో అయితే సో చాలామంది కూడా అనిపించవచ్చు, అంటే అక్కడ చెప్పిన రీజన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మామూలుగా అక్కడ చెప్పిన హౌస్మేట్స్ అందరు రీజన్స్ ఏంటంటే శేఖర్ భాష అనే వ్యక్తి సో టాస్క్ల పరంగా ముందు ఉండట్లేదు, కొన్ని కొన్ని విషయాలల్లో ఆయన పట్టించుకోవట్లేదు, సో ఏదైనా సరే ఆయన సీరియస్గా తీసుకోవట్లేదు అని చెప్పేసి ఇవి మెయిన్ పాయింట్స్ అన్నట్టు. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే సో తనకి రీసెంట్గా అబ్బాయి కూడా పుట్టిండు అని చెప్పేసి నిన్న మన నాగార్జున చెప్పడం జరిగింది. ఓకే, సో దానికి శేఖర్ భాష చాలా ఎమోషనల్ కూడా అయిపోయిండు. అఫ్కోర్స్ నిజంగా అంటే ఇలాంటి సమయాల్లో ఆయన దగ్గర ఉండడం చాలా బెటరు, ఎందుకంటే ఆయన లేకుండా సో బిగ్ బాస్ ఉండడం. అండ్ ఇంకోటి ఏంటంటే సో ఫస్ట్ పేరున వచ్చేసి ఆ రీజన్ మాత్రం చాలా కరెక్ట్ చెప్పింది, అంటే తనకి అప్పుడు పుట్టిండు, ఓకేనా. సో ఇప్పుడు ఈ టైంలో ఇక్కడ కంటే ఎక్కడ ఉంటేనే బాగుంటాడు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్నా కూడా ఆయన మనసు మొత్తం అటే ఉంటుంది అండ్ సో టాస్క్ కూడా సరిగ్గా ఆడలేకపోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది ప్రేరణ. సో నాకు ఆ రీజన్ కూడా నిజంగా కరెక్ట్ అనిపించింది, ఎందుకంటే ఆయన నిజంగా ఒక 2 వీక్స్ నుంచి అట్లా చూసుకుంటే ఫస్ట్ వీక్ ఉన్నంత అంత అనిపించలేదు శేఖర్ భాష, ఎందుకంటే సెకండ్ వీక్లో తన పర్ఫార్మెన్స్ కూడా ఇక్కడ కూడా స్కోప్ రాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే జనాల్లో అది కనిపించలేదు నిజంగా. ఇంకోటి సో ఆదిత్యంకి అండ్ తనకి ఫ్రెండ్షిప్ అయితే చాలా మంచిగా గట్టి కుదిరింది. అండ్ కూడా సో వీళ్ళిద్దరు ఆపోజిట్లో నామినేషన్ కూడా చేసుకున్నారు. రీజన్స్ ఒకటే, సో నువ్వు అట్లా వేయద్దు అండ్ జోక్స్ అంటే ఓకే జోక్స్ ఉండదు, టాస్క్లో కనిపించాలని చెప్పేసి ఇద్దరు సేమ్ రీజన్స్ వేసుకొని నామినేట్ చేయడం జరిగింది. ఓకేనా. సో అయితే అట్లా మొత్తానికైతే అది జరిగిపోయింది. అండ్ సో అందరైతే సేమ్ రీజన్ చెప్పేసి మా ఆదిత్య ఓం గారి లోపలికి ఇంకోటి అంటే ఆదిత్య ఓం గారిలో మనం నిజంగా గమనించాల్సింది అంటే నిజంగా ఆయన అనుకుంటే కనుక కంపల్సరీ దానికి ఇప్పుడు ఏదైనా రూల్ ఉంటే రూల్ చెప్తే దానికి ఫాలో అయ్యే వ్యక్తి ఆదిత్య ఓం గారు. అఫ్కోర్స్ శేఖర్ భాష కూడా ఫాలో అవుతుంది కాడని కాదు, కానీ సో ఏంటంటే ఈయన ప్రతిసారి చూసినప్పుడు సో ఏదైనా సరే టాస్క్ అయినా సరే ఇంకేదైనా సరే ఏదైనా కానీ అది లైట్గా తీసుకుని అనిపిస్తుంది శేఖర్ భాష. సో అందుకనే జనాలకి అది నచ్చలేమో అని చెప్పేసి నాకు. ఇంకోటి ఏంటంటే కామెడీ అనేది ఎప్పుడు అంటే సో కామెడీ కంటెంట్ చేయడము తప్పు కాదు. సో కాకపోతే సిచ్యువేషన్స్ బట్టి అక్కడ దాన్ని అంటే ఆ కామెడీ యూజ్ చేస్తే బాగుంటుందని అక్కడ అందరూ కూడా అదే చెప్పారు. ఇంకోటి లాస్ట్ వీక్లో అయితే మణికంఠ అదే రీజన్ చెప్పి నామినేషన్ కూడా చేయడం జరిగింది. ఓకే, సో అదేంటంటే శేఖర్ భాష ఏంటంటే ఆయన ప్రొఫెషన్ వచ్చేసి సో ఆర్జే కాబట్టి ఆయన అంటే ఎప్పటికీ మాట్లాడుతుండాలి. ఓకే, సో అట్లా మాట్లాడే మాట్లాడే కొద్దీ ఆయనకి ఏంటంటే అది అలవాటు అయిపోయింది అన్నట్టు. ఓకే, సో సిచ్యువేషన్ ఏదైనా సరే ఫస్ట్ ఆయన షోస్ మనం ఎప్పుడైనా వింటే కనుక సో ఆయనకి చాలామంది ఏమంటారు కొంతమంది మంచి మంచి కాల్స్ ఫోన్ చేస్తారు, కొంతమంది బాధలో ఉన్న వాళ్ళు ఫోన్ చేసి తనకి ఫోన్ చేసి రిలీఫ్ అవుతుంటారు అండ్ ఆయన సలహాలు కూడా చెప్తుంటాడు. ఓకే, సో ఇలాంటి అవన్నీ ఆయన చేసి చేసి అక్కడ పోయిన తర్వాత అండ్ సో అదే అక్కడ కూడా ఆయన ఏమంటారు సో వర్కౌట్ చేద్దాం అని చెప్పేసి అనుకున్నాడు, కానీ అది కుదరలేదు. ఓకే, సో ఎందుకంటే అది ఇప్పుడు బయట రియాలిటీ వేరు అండ్ బిగ్ బాస్ రియాలిటీ వేరు కాబట్టి సో అక్కడ ఉన్న కంటెస్టెంట్లు అది అంటే తీసుకోలేకపోయారు. అది మెయిన్. అది కాకపోతే ఆయన తప్పు అది అని చెప్పలేం, కానీ అది ఆయనకు అలవాటు అయిపోయింది బేసికలీ. సో బాధలో ఉన్న వాళ్ళు నవ్వించాలని చెప్పేసి. ఓకే, సో అది అలవాటు అయిపోయి అండ్ అది ఆటోమేటిక్గా అనుకోకుండానే బయటకు కూడా రావడం వల్ల సో ఆయనకి అది అట్లా దెబ్బ కొట్టింది అన్నట్టు. ఓకే, నామినేషన్ నుంచి ఇప్పుడు బయటకు పంపించే ప్రయత్నం చేసాం. ఇంకోటి ఏంటంటే సో చాలామంది అనుకుంటున్నారు మరి శేఖర్ భాష సడన్గా వెళ్ళే వ్యక్తి, అఫ్కోర్స్ ఇది ఫేరా అన్ఫేర్ అంటే ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు ఆడియన్స్ ప్రకారంగా చూసుకుంటే అది మనం చెప్పాము. సో ఆడియన్స్ ఎవరు అనుకుంటారో అది మనం బరాబర్ చెప్పి ఇట్లా ఎలిమినేషన్ చేస్తే మనకు కూడా ఫేర్ అనిపిస్తుంది. కాకుంటే అక్కడ ఉన్న కంటెస్టెంట్ల తోటి వాళ్ళ డెసిషన్ ప్రకారము బయటికి పంపించినారు కాబట్టి ఇది కొద్దిగా అన్ఫేర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు చాలామంది కింద కామెంట్లో కూడా పెట్టడం జరుగుతుంది, సో అన్ఫేర్ అన్ఫేర్ అని చెప్పేసి. ఎందుకంటే అందరూ మైండ్లో ఏం ఫిక్స్ అయిందంటే సో ఆడియన్స్, సో నువ్వు పర్ఫార్మెన్స్ చేసేసినకపోయినా సో ఆడియన్స్ ఓటింగ్ బట్టి బయటకు పంపిస్తారని వాళ్ళకి తెలుసు కాబట్టి సో అట్లా కాకుండా ఓన్లీ కంటెస్టెంట్ డెసిషన్ వల్ల బయటకు పంపించడం వల్ల ఇది అన్ఫేర్ అని చెప్పేసి చాలామంది కూడా అనుకుంటున్నారు. అండ్ అఫ్కోర్స్ నాకు కూడా అదే అనిపించింది. కాకపోతే అది అన్ఫేర్ అనిపించినప్పటికీ సో వాళ్ళు చెప్పే రీజన్స్ కూడా కరెక్టే అని నాకు కూడా అనిపించింది. కాకపోతే ఇది ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం కాకపోవడం వల్ల కొద్దిగా నాకు అన్ఫేర్ అనిపించింది. ఓకే, సో రెగ్యులర్గా జరిగేటట్టు జరిగితే ఇంకా కొద్దిగా బాగుండేమో అని అనిపించింది. అండ్ మొత్తానికైతే సో ఎలిమినేషన్ జరిగిపోయింది. ఇంకోటి ఏంటంటే మరి శేఖర్ భాష ముందు ముందు అంటే మళ్ళీ వచ్చే అవకాశం ఉన్నాయా? ఓకే, సో మరి సీక్రెట్ రూమ్కి పంపిస్తారా లేకుంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ అని అనుకుంటున్నారు అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. సో అది ఇప్పుడైతే చెప్పలేము. ఇంకోటి సో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి ఇప్పుడు ఈ సెప్టెంబర్ మొత్తం అయిపోయిన తర్వాత అక్టోబర్లో రివీల్ అవుతుంది. సో అక్టోబర్లో అయితే కొన్ని ఒక 4-5 వైల్డ్ కార్డ్స్ ఉంటాయి. సో అప్పుడు తెలుస్తుంది అంటే వైల్డ్ కార్డ్ ఈయన వస్తాడా రాడా అని చెప్పేసి కూడా. ఇంకోటి ఏంటంటే సో ఈయన పర్ఫార్మెన్స్ చేసిన కొన్ని టాస్క్ అయినా సరే సో ఆ టాస్క్లో ఆయన పర్ఫార్మెన్స్ తన తగ్గట్టు తను 100% ఇచ్చిండు.
సో తన వంతు ప్రయత్నం కంపల్సరీ చేసిండు అని చెప్పేసి నాకు అనిపించింది చూసిన దాని ప్రకారం. ఓకే, సో ఇది ఈ ప్రకారం చూసుకుంటే అండ్ స్ట్రాంగ్ కంటెస్టెంట్ లాగానే సో శేఖర్ భాష ఉన్నారు కాబట్టి అండ్ మేబీ వచ్చే అవకాశాలు ఉంటే వస్తాయి. సో ఇంకోటి ఏంటంటే అండ్ సీక్రెట్ రూమ్ అంటే మేబీ కష్టమే. సో అలాంటి ఆప్షన్ ఉంటే ఇవి బయటికి పంపించేది కాకపోతుండే, ఎందుకంటే అక్కడనే లోపలికి పంపించేస్తుండే. సో ఇప్పుడు కాదు కాబట్టి అఫ్కోర్స్ సీక్రెట్ రూమ్ అయితే లేదు, కానీ ఒకవేళ ఉంటే ఉండొచ్చు, ఉంటే అవకాశాలు ఉన్నాయి. అండ్ సో క్లాన్ విషయానికి వచ్చేసి అండ్ నిఖిల్ అండ్ అభయ్ సో ఇద్దరికి కొత్త చీఫ్లు అయినారు. అండ్ వాళ్ళిద్దరికి సో క్లాన్స్ కూడా ఏర్పాటు అయిపోయినాయి. సో మన నిఖిల్ టీంలో అయితే మొత్తం లేడీస్ ఉన్నారు, ఒక పృథ్వీ తప్ప. అండ్ ఇంతకుముందు శేఖర్ భాష ఉంటే సో శేఖర్ భాష బయటకు వచ్చింది కాబట్టి అఫ్కోర్స్ ఇంకా అంత లేడీస్ ఉన్నారు అండ్ పృథ్వీ నిఖిల్ తప్ప. అండ్ సో అభయ్ టీంలో మేల్ పవర్ ఎక్కువ ఉంది, దీంట్లో ఫీమేల్ పవర్ ఎక్కువ ఉంది. మరి చూడాలి ఎవరు ఎక్కువ ఎట్లా ఆడుతారని చెప్పేసి. సో మీకు కూడా ఎట్లా అనిపిస్తుంది కింద కామెంట్ చేసి చెప్పండి ఈ రెండు క్లీన్ల వల్ల కూడా, ఓకేనా. సో ఇది నాకైతే కొద్దిగా అన్ఫేర్ అనిపించినప్పుడు ఫేర్ అనిపించింది, అన్ఫేర్ అనిపించింది. సో కొద్దిగా కాకపోతే ఆడియన్స్ ప్రకారంగా ఎలా కొడితేనేమో ఫేర్ అనిపిస్తుండే, కాకపోతే అక్కడ కంటెస్టెంట్ల ఓటింగ్ వల్ల వచ్చారు కాబట్టి నాకు అది కొద్దిగా అన్ఫేర్ అనిపించింది. అండ్ చాలా ఎమోషన్ కూడా అయిపోయారు అందరూ. సో సీత అయితే ఘోరంగా ఏడ్చింది, విష్ణుప్రియ అయితే ఘోరంగా ఏడ్చింది. అండ్ పోతూ పోతూ so fake people real people అని చెప్పేసి చెప్పమంటే మనోడు సో సీత అండ్ విష్ణుప్రియ సో ప్రేరణని రియల్ పీపుల్ అని చెప్పిండు. సో ఫేక్ వచ్చేసి సోనియా అండ్ మన ఆదిత్య ఓం. ఓకే, సో వీళ్ళని చెప్పడం జరిగింది. సో మీకు ఎలా అనిపించిందో ఎపిసోడ్ కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ నెక్స్ట్ వీక్ ఎవరు బయటకు వస్తారు అనుకుంటారు కూడా కింద కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా. సో ఇది నా opinion. So thank you so much.